ఆర్ ఓ బీ కింద అక్రమంగా ఏర్పాటు చేసుకున్న షాపులను తొలగింపు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఆర్ఓబి వంతెన కింద అక్రమంగా ట్రాఫిక్ విరుద్ధంగా షాపులను ఏర్పాటు చేసుకుని అద్దె తీసుకుంటూ నిర్వహిస్తున్న దుకాణాలను మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ తొలగించారు. ఈ సందర్భంగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ ఫ్రీ వెండింగ్ జోన్ పరిధిలో లేని చోట్లలో అక్రమంగా షాపులను ఏర్పాటు చేసి ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగిస్తున్న షాపులను వేరే వారి నుండి కిరాయికి షాప్ తీసుకొని వాటిని తెరవకుండా ఎటువంటి అనుమతులు లేకుండా ఎవరిని అడగకుండా షాపులను ఏర్పాటు చేసుకున్న వారి షాపులను తొలగించడం జరిగిందని తెలిపారు. మున్సిపాలిటీ అభివృద్ధిలో అందరూ సహకరించాలని, అభివృద్ధిని అడ్డుకోవద్దని ఆయన తెలిపారు. బ్రిడ్జి కింద వ్యాపారులు తాత్కాలికంగా షాపును ఏర్పాటు చేసుకోకుండా సిమెంటుతో నిర్మిస్తూ శాశ్వతంగా ఏర్పాటు చేసుకోవడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager G Rajireddy, ఏఏలు Naresh, Vikas, TPO Sridhar, TPBO Deepika, RI Bhaskar, sanitary inspector Mahesh, Sadanandam, environment engineer Srikanth, town planning అసిస్టెంట్లు రామరాజు, రాజు, మాధవ్, రాజులతో పాటు మున్సిపల్ జవాన్లు, పారిశుద్ధ కార్మికులు పలువురు పాల్గొన్నారు.
కింద చాలామంది అంటే కొందరు వారి ఉపాధి కొరకు షాప్ పెట్టుకుని నడుపుతున్నారు. అయితే కొంతమంది అక్కడ షాప్ పెట్టి కిరాయికి ఇచ్చి కిరాయి వసూలిస్తున్నారు. మరి కొంతమంది అక్కడ జాగాను ఆపుకోవడానికి కొన్ని టేలాలు వేసి సంవత్సరాల తరబడి పట్టణ పెట్టేసి ఇదంతా మొత్తం మనం ఒక 2-3 మంత్స్ నుండి మా యొక్క టౌన్ ప్లానింగ్ సిబ్బంది ద్వారా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఎవరైతే నిజంగా దానిపైనే వాళ్ళ కుటుంబాన్ని ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళ యొక్క ఫోటో తీసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క షాప్స్ యొక్క ఫోటో తీసుకోవడం జరిగింది. ఎవరైతే నిజంగా ఉపాధి కొరకు వాళ్ళ కుటుంబ పోషణ కొరకు ఆ ఫ్లైఓవర్ కింద వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బ్ కూడా చేయం.